జై వాసవి, జై జై వాసవి నినాదాలతో ఏలూరు నగరం మారుమ్రోగింది. శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం నందు ఈ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగా శుక్రవారం శ్రీ వాసవి కన్యకా సత్రం నుండి అంబికా దర్బార్ బత్తి వారి సౌజన్యంతో అమ్మవారి రథయాత్ర 102 మంది ఆర్యవైశ్య కన్యలు మరియు సుహాసినులతో వేలాదిగా ఆర్యవైశ్యులచే అమ్మవారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షులు దివ్వెల జయబాబు, ప్రధాన కార్యదర్శి ఓర రామకృష్ణ, కోశాధికారి దేశ నరసింహారావు తదితరులు పర్యవేక్షించారు. అలాగే AP medical board council director doctor Dirisala Varaprasad, Janasena party incharge Reddy Appalanaidu పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు అంబికా ప్రసాద్, మోతే చలపతిరావు, ఎన్టీవీ సత్యకుమార్, చామర్తి కృష్ణారావు, వేమా కోటేశ్వరరావు, వేమా రామచంద్రరావు తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు.
నారికేళ సహిత కదలీ సరస్వతి వాజీనామ విప్రియవధూ ధాస్తు దిగ్విజయోస్తు. జై వాసవి. రెడ్డప్పల నాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతాన.
హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మా కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 20 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అలాగే సుమారు 20 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం యాజమాన్య కమిటీ మరియు కమిటీ, ఏలూరులో గల ఆర్యవైశ్య సంఘాలు మరియు వాసవి క్లబ్స్ అన్నీ కలిపి ఏకతాటిపై ఈ కార్యక్రమం జరుగుతుంది. మరియు ఈ రోజు ఆర్యవైశ్యులు ఒక ఉత్సవంలాగా జరుగుతుంది.
సుమారు రేపు 102 మంది కన్యలతోనూ, సుమారు సువాసినులతో 300 మందితోనూ రేపు కుంకుమ పూజలు వాసవి సత్రంలోను కన్యకా పరమేశ్వర దేవస్థానంలోనూ జరుగుతాయి. ఇది కాకుండా ఇన్ని రోజు నుంచి సలివేంద్రం, మధ్య సలివేంద్రం కూడా జరుగుతుంది. ఇది కాకుండా ఇది ఆధునీకరించి తక్కువ రేట్లకి ఆర్యవైశ్యులకి తక్కువ రేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఒక నెల రోజులైంది నేను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి, ఇప్పటి నుంచి పాత కమిటీల మీద కూడా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఆర్యవైశ్యుడికి సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. తప్పనిసరి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఏలూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రం యాజమాన్య కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు వన్ టౌన్లో అమ్మవారి ఊరేగింపుని అంబికావారి సౌజన్యంతో రథయాత్ర చేస్తున్నాం. 102 మంది కన్యలు మరియు వేలాది మంది సువాసినులు, ఆర్యవైశ్యులందరితో కూడా ఈ కార్యక్రమం ఊరేగింపు జరుగుద్ది. ఈ సత్రం బచ్చ తిరుపతిరావు గారు హయాంలో 28 సంవత్సరాల నుంచి కూడా ఏకదాటిగా ప్రతి సంవత్సరం ఈ వాసవి మాత జయంతిని రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా దివ్వెల జయబాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ అధ్యక్షులు గుర్రం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. రేపు అమ్మవారి జయంతి సందర్భంగా ఉదయం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రంలో 102 మంది కన్యలతో కుంకుమ పూజ, సువాసినులతో కూడా కుంకుమ పూజ జరుగుద్ది. అలాగే మన కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో కూడా ఉదయం అభిషేకాలు, అమ్మవారికి అభిషేకాలు, తదనంతరం అమ్మవారికి సువాసినులతో కుంకుమ పూజలు, సాయంత్రం లక్ష మల్లెల పూజల కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ సమావేశానికి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా ఏలూరులోని ప్రజలందరూ కూడా పాల్గొని కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతున్నాం. రేపు మధ్యాహ్నం అందరికీ కూడా అమ్మవారి అన్నప్రసాదం.